Welcome to double seven T V, అనుక్షణం అన్వేషణ. నేను మీ శ్రీనివాస్.
నర్సీపట్నంలో గంజాయి నిర్మూలనపై రెండు వేల మంది విద్యార్థులతో భారీ అవగాహన ర్యాలీ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో గంజాయి రహిత ప్రాంతంగా చేయాలనే లక్ష్యంతో విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ ఐపీఎస్ స్ఫూర్తితో కొనసాగుతున్న అభ్యుదయ ప్రోగ్రాంలో భాగంగా నర్సీపట్నంలో శుక్రవారం భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం పరిధిలో వివిధ కళాశాల నుండి సుమారు రెండు వేల మంది విద్యార్థులు పాల్గొని "సే నో టు డ్రగ్స్" అంటూ నినాదాలు చేశారు. ఈ ర్యాలీలో పట్టణంలో ప్రధాన వీధుల గుండా సాగి అనంతరం ఎన్టీఆర్ స్టేడియం వద్ద సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జూనియర్ సివిల్ జడ్జ్ భరణి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, మాదక ద్రవ్యాల ముప్పు నుంచి యువత దూరంగా ఉండాలని, గంజాయి వంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే వ్యక్తిగత జీవితాన్ని మాత్రమే కాకుండా కుటుంబం మరియు సమాజాన్ని దెబ్బతీస్తుందని, అందుకే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి లోబడకూడదని ఆమె అన్నారు. అనంతరం నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాస్ మాట్లాడుతూ, అభ్యుదయ ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఈరోజు నర్సీపట్నంలో ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వైజాగ్ రేంజ్ పరిధిలో నూట ఇరవై తొమ్మిది కేసులు నమోదు చేసి నాలుగు వందల ఇరవై మూడు మందిని అరెస్టు చేసి ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు కేజీల గంజాయిని, ఏడు వేల లీటర్ల లిక్విడ్ గంజాయిని, నూట పద్దెనిమిది వాహనాలను సీజ్ చేశామని అన్నారు. ఇప్పటి వరకు ఐదు వేల ముప్పై రెండు అవగాహన కార్యక్రమాలు నిర్వహించి లక్ష అరవై ఎనిమిది వేల మంది విద్యార్థులు, లక్ష ఇరవై రెండు వేల మంది గ్రామీణ ప్రజలకు గంజాయి దుష్ప్రభావాలపై అవగాహన కల్పించినట్లు తెలిపారు. నర్సీపట్నంలో గంజాయి రవాణాను అరికట్టేందుకు ప్రత్యేకంగా ఐదు చెక్ పోస్టులు ఏర్పాటు చేసి డ్రోన్లు మరియు సీసీ కెమెరాలు, డాగ్ స్క్వాడ్ల ద్వారా పర్యవేక్షణ బలోపేతం చేశామని ఆయన అన్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అన్ని కాలేజీల విద్యార్థులకు, అధ్యాపకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో town inspector Gafoor, rural inspector Revathamma, Payakaraopeta inspector, police సిబ్బంది, అధ్యాపక సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు గాను ముందుగా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, అట్లాగే వేదికలు అందించిన మా కొలీగ్స్ అందరికీ కూడా కొలీగ్స్ అందరికీ కూడా ఆ, ద- నమస్సుమాంజలు తెలియజేసి, రెస్పెక్ట్ చేస్తున్న స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాభివందనాలు. మెసేజ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. మనమంతా కూడా అభినందించాలి మేడం గారిని.
మేడం, ఈ మన అనకాపల్లి జిల్లా ఆ, ఏర్పాటు చేసిన దగ్గర నుంచి కూడా మనకి ఆ, గాంజాకి ట్రాన్స్పోర్టేషన్ కి మనదే మెయిన్ ముఖద్వారం అయిపోయింది మేడం. దీని ద్వారా నడుస్తుంది అంతా కూడా. అంటే ఏజెన్సీ నుంచి అంతా కూడా, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్స్ నుంచి అంతా కూడా ప్రతిదీ కూడా రవాణా కావాలి అంటే మన మార్గం గురించి ఆ, ఈ జాన్వరి నుంచి కూడా చూసుకుంటే మన సబ్ డివిజన్ పరిధిలో మన నర్సీపట్నంలో చాలా చక్కగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం మేడం. గంజాయి చెక్ పోస్ట్ ద్వారా మాక్సిమం పూర్తిగా రవాణా అన్నది మనం ఎరాడికేట్ చేయడం జరిగింది మేడం. పక్కనున్న వాళ్ళు ఎవరైనా సరే అది చేసేటప్పుడు, ఆ త్రాగేటప్పుడు కానీ, వ్యాపారం చేసేటప్పుడు కానీ ఆ వివరాలు మీరు తెలియజేయకపోతే రేపొద్దున బాధితులు మీరు కూడా అవడ అవుతారు అనడంలో అతిశయోక్తి లేదు. కంపల్సరిగా మీరు మీ మీ- ఏదైతే మీ చుట్టుపక్కల జరుగుతున్న ఇన్ఫర్మేషన్ మీరు కలెక్ట్ చేసి పోలీసు కానీ ఇచ్చేలాగుంటే మీ పేర్లన్నీ కూడా సీక్రెట్ గా ఉంటాయి. మేము ఆపరేట్ చేసుకొని వాళ్ళ తాలూకా గాంజా పట్టుకోవడం కానీ, త్రాగిన వాళ్ళు పట్టుకోవడం కానీ, త్రాగిన వాళ్ళు పట్టుకోవడం ద్వారా గంజాయి సరఫరా చేసే వాళ్ళని.
అనుకుంటున్నాను. సార్ చెప్పిన దానికి ఏంటంటే, మీ పేరెంట్స్ మిమ్మల్ని ఎంత కష్టపడి చదివిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళని మీరు ఎలాంటి గంజాయికి అలవాటు పడి, ఏదో లగ్జరీస్ లైఫ్ కి, డబ్బుకి అలవాటు పడి మాత్రం ఎలాంటి రాంగ్ స్టెప్ అయితే వేయొద్దు. ఎందుకంటే టీనేజర్స్ కదా మీరు అందరూ. ఈ ఏజ్ లో ఏంటంటే what is good, what is wrong అన్నది తెలిసే ఏజ్ కాదు. ఇమ్మెచ్యూరిటీ అంటారు దీన్ని, ఈ ఏజ్ ని. ఈ ట్వంటీ ప్లస్ దాటిన తర్వాత you will be okay, nothing, it is not an issue. ఈ లగ్జరీస్ లైఫ్ కి, మనీకి మాత్రం ఇంప్రెస్ అవ్వద్దు. ఎందుకంటే మన దగ్గర ఎంత ఉంటే we must be happy with that, that's all. Me parents కోసం వన్స్ you think గంజాయి గురించి అని చెప్పేసి మీరు అందరికీ ఆ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగలిగిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చిన్నపిల్లలు మెయిన్ ఏంటంటే ఎక్కువ ఇంటర్మీడియట్, టెన్త్, నైన్త్ పిల్లలు ఎక్కువ గంజాయికి అలవాటు పడుతున్నారు. ఈవెన్ లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ ఎక్కువ ఆ, అలవాటు పడటం వల్ల ఏంటంటే వాళ్ళు మత్తుకు బానిస అయిపోయి తర్వాత వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళ ఆవేశంలో ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. దానివల్ల ఫర్దర్ గా చాలా ఆఫెన్సెస్ కూడా మా కోర్టులో రిజిస్టర్ అవుతున్నాయి. ఇప్పుడు సిఐ గారు వీళ్ళందరూ కూడా ఇంత కష్టపడి ఈ సభను పెట్టడానికి కారణం ఏంటంటే, మీలో లీగల్ అవేర్నెస్ కల్పించాలి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎలాంటి అలవాట్లు ఏమైనా మీకు ఒక్కరికే ఉన్నాయని కాదు, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఉన్నా, లేదా మీ ఫ్రెండ్స్ కి ఉన్నా, ఎవరికి ఉన్నా కూడా ఇది ఇక్కడతో మీరు ఆపి మీ హెల్త్ కేర్ తీసుకుంటారని మెయిన్ గా ఈ ర్యాలీ ఇవన్నీ కండక్ట్ చేస్తున్నారు.
నేను ఎక్కువ చూసేది ఏంటంటే, ఇక్కడికి వచ్చి ఎన్డీపీఎస్ రిమాండ్స్ అయితే మాక్సిమం కొంచెం తగ్గినాయి. ఇంతకు ముందు మీద చాలా కంట్రోల్ అయ్యింది. ఒకప్పుడు పర్ డేకి three to four remands N D P S remands వచ్చేది. అంటే వాళ్ళందరినీ మేము ఎన్డీపీఎస్ అంత గంజాయి పట్టుకొని ఆ, ఏంటంటే లైక్ మేము రిమాండ్ పంపించేవాళ్ళం. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్ అట్లా లేదు. Weekly two or three maybe remands వస్తున్నాయి. మాక్సిమం ఏంటంటే మన ఏపీలో అయితే ఈ గంజాయి ఇరాడికేషన్ అనేది చాలా మటుకు కంట్రోల్ అయింది. మనకి గంజాయి సప్లై అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే పక్కనే ఒరిస్సా బార్డర్ ఉంది కాబట్టి అక్కడి నుంచి మనకి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు. మాక్సిమం మన ఏపీలో అయితే చాలా మటుకు కంట్రోల్ అయింది. నేను అనుకోవడం ఏంటంటే మన రూరల్ ఏరియాస్ లో కూడా ఎక్కువ, సిటీ టౌన్స్ లో ఎక్కువ ఈ గంజాయి ఆ, ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారు. మీరు ఈ రోజు ఇక్కడ ఉన్నారు, మీరు స్టడీస్ కోసం అని, ఫర్దర్ స్టడీస్ కోసం మేబీ వైజాగ్ వెళ్ళొచ్చు, హైదరాబాద్ వెళ్ళొచ్చు. అలాంటప్పుడు మీరు కొంచెం కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న సేపు మీరు మీ పేరెంట్స్ కంట్రోల్లో ఉంటారు, మీ టీ- మీ టీచర్ కానీ లెక్చరర్ అండర్లో ఉంటారు. It is not an issue. మీరు ఫర్దర్ స్టడీస్ కోసం వెళ్ళినప్పుడు బానిసలు కాకుండా కొంచెం మీరు కంట్రోల్లో ఉంటే, మీ స్టడీస్ కోసం వాటి కోసం మీరు శ్రద్ధ పెడితే ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది మీ పేరెంట్స్ కి కాదు, సొసైటీకి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
రావాలి, అందరికీ వినిపిస్తుందా? ఏజెన్సీ ముఖద్వారములో మనందరము ఉన్నాము కాబట్టి మనందరికీ ఈ విషయం తెలియాలి. మన చుట్టే గంజాయి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఏ రూట్ చూసుకున్నా మన మీదగే బీహార్ వెళ్తుంది. భారతదేశం చుట్టుపక్కల కూడా మన అనకాపల్లి జిల్లా జిల్లా మీదగే ట్రాన్స్పోర్ట్ అవుతుంది. మనందరము నడుము బిగించి ఈ గంజాయి మహమ్మారిని పెనువేళ్లతో తోలాల. దేనితోనే? ఉక్కు పాదం మోపాల. ఉక్కు పాదం మోపి ప్రతి ఒక్క విద్యార్థి దశ నుంచి కూడా గ్రామంలోని, వీధిలోని, మండలాల్లోని, సిటీలో కూడా గంజాయి కోసం మీరందరూ చెప్పితే గాని ఈ మహమ్మారిని మనం తొలగించలేము.
అందరికీ నమస్కారం. ఈ రోజున మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఈ అభ్యుదయం ప్రోగ్రాం అనేది మన గాంజా మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కన్క్లూడ్ చేస్తున్నాము. యాక్చువల్గా ఈ ప్రోగ్రాము మన విశాఖపట్నం రేంజ్ డిఐజీ గారు శ్రీ గోపీనాథ్ జట్టి ఐపీఎస్ గారి తాలూకా ఆలోచనలతో మన వైజాగ్ రేంజ్ అంతా కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పాయకరావుపేటలో పన్నెండు పదకొండు ఇరవై ఐదు ఆ రోజున మన హోమ్ మినిస్టర్ శ్రీ శ్రీమతి వంగలపూడి అనితా మేడం గారు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సైకిల్ యాత్ర స్టార్ట్ చేశారు. ఈ గాంజా మీద పోరాటానికి వ్యతిరేకంగా పోరాటానికి ఆ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాం మన విశా మన విశాఖపట్నం, అనకాపల్లి, తరువాత శ్రీకాకుళం, విజయనగరం ఈ ఉమ్మడి జిల్లాలు ఈ ఉమ్మడి జిల్లాల్లో ఈ కార్యక్రమం సుమారు యాభై రెండు రోజుల పాటు వెయ్యి కిలోమీటర్లు తిరిగి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. ఈ రోజు కన్క్లూడ్ అవుతుంది. అందులో భాగంగా ఈరోజు మన నర్సీపట్నంలో మన గౌరవ మ్యాజిస్ట్రేట్ మేడం గారు వచ్చారు. ఆవిడ చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రా కన్క్లూడ్ చేయడం చేసే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో చాలామంది స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ అవేర్నెస్లో భాగంగా మన ఈ అనకాపల్లి జిల్లాలో ఈ సంవత్సరంలో సుమారుగా నూట ఇరవై తొమ్మిది కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే నాలుగు వందల ఇరవై మూడు మంది అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు కేజీల గాంజాను సీజ్ చేయడం జరిగింది. నూట పద్దెనిమిది వెహికల్స్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అలాగే ఏడు లీటర్ల హ్యాషిష్ ఆయిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా పకడ్బందీగా మన అనకాపల్లి జిల్లాలో ఐదు చెక్ పోస్టులు పెడుతూ అట్లాగే డైనమిక్ చెక్ పోస్టులు కూడా ఆల్టర్నేటివ్ రూట్స్లో కండక్ట్ చేస్తూ ఈ గుడ్ వర్క్ చేయడం జరిగింది. అట్లాగే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఐదు వేల ముప్పై రెండు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో లక్ష అరవై అరవై ఎనిమిది వేల మంది స్టూడెంట్స్ని మనం ఎడ్యుకేట్ చేయడం జరిగింది. అట్లాగే ఒక లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల ఇరవై మూడు మంది విలేజర్స్ను కూడా మన జిల్లాలో మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ అంటే టెక్నికల్గా కూడా మనం డ్రోన్స్ ఉపయోగిస్తున్నాము, అలాగే సీసీ కెమెరాస్ ఉపయోగిస్తున్నాము. అవన్నీ కూడా ఉపయోగించి అట్లాగే డాగ్ స్క్వాడ్ తాలూకా సర్వీసెస్ కూడా మన దగ్గర రీటా అని చెప్పేసి మన సబ్ డివిజన్లో ఒక డాగ్ ఉంది, దాన్ని కూడా ఉపయోగిస్తూ పకడ్బందీగా ఈ గాంజాయి మీద పోరాటాన్ని సాగిస్తున్నాం. ఈ రోజున పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా వాళ్ళని ఇక్కడికి జాగ్రత్తగా తీసుకొచ్చిన స్కూల్ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్స్కి, హెడ్ మాస్టర్కి అందరికీ, అట్లాగే ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా టౌన్ ఇన్స్పెక్టర్ గఫూర్ గారికి, రూరల్ ఇన్స్పెక్టర్ గారు రేవతమ్మ గారికి, పాయకరావుపేట ఇన్స్పెక్టర్ గారు, మా సబ్ డివిజన్లో ఉన్న సబ్ ఇన్స్పెక్టర్స్, సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ పోరాటం అనేది నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది. గాంజాకి వ్యతిరేకంగా కంటిన్యూగా కూడా ఏదో ఒక కార్యక్రమంతో ప్రజల మధ్యకు వెళ్ళి ఈ గాంజా అన్నది మన అనకాపల్లి జిల్లాలో ఎక్కడా లేకుండా చేయడానికి గాను మా ప్రయత్నం, మా పోలీసుల తాలూకా ప్రయత్నం. దానికి గాను మీరంతా కూడా మాకు ఆ, సమాచారం ఇచ్చి ఈ గంజాయిని అరికట్టడంలో సహాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ thank you అండి.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.